హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Hungry Root by Sri అండి. మనం వీడియో చేసుకొని చాలా రోజులైంది కదా. అయితే ఇవాళ నేను ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను అనమాట. మునక్కాయ ఆవకాయ అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఫస్ట్ అబ్బో ఏంటి మునక్కాయలు ఇలా చేస్తారా అనుకున్నాను, కానీ తిన్న తర్వాత దాని దాని టేస్ట్ మర్చిపోలేక నేను కూడా తయారు చేశాను అనమాట. ఇదిగోండి, చింతపండు తీసుకున్నాను నేను, నాలుగు మునక్కాయలు తీసుకున్నాను. చింతపండులో ఇలా పీచులు పిక్కలు ఇవన్నీ తీసేసుకొని చక్కగా రెడీ చేసి పెట్టుకోవాలి. ఇలా నీళ్లు తెరల పెట్టుకొని దాంట్లో నాలుగు మునక్కాయలకు వచ్చేసి ఒక దబ్బకాయ సైజ్ అంతా చింతపండు తీసుకున్నానండి. అంటే హండ్రెడ్ గ్రామ్స్ నుంచి వన్ ఫిఫ్టీ లోపు ఉంటుంది. చాలా బాగుంటుంది టేస్ట్, ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఈ నాలుగు అంటే కొంచెం కండగా ఉన్నవి తీసుకుంటే దాని టేస్ట్ అనేది సూపర్గా ఉంటుందన్నమాట. చూస్తున్నారు కదా, చాలా బాగుంటుందండి పచ్చడి. నేను ఎన్నిసార్లు ఎందుకు చెప్తున్నానంటే, నేను ఫస్ట్ అబ్బా అనుకొని తిన్నాను, కానీ దాని టేస్ట్ మరవలేక చేశానన్నమాట. మా పిల్లలు సూపర్ ఉందంటున్నారు, అలాగే అందుకని మళ్ళీ మీకు కూడా చూపిద్దామని చూపిస్తున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఆవాలండి, ఒక మూడు స్పూన్లు, మెంతులు అర స్పూను. ఇలా కొద్దిగా వేయించుకోవాలండి. వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. వేయించుకొని పక్కన పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి అవి చల్లారుతూ ఉంటాయి. ఈలోపు ఈలోపు మనం మునక్కాయలు కూడా మనం మీరు కావాల్సిన సైజ్ అండి. నేనైతే కొంచెం పెద్ద ముక్కలే చేస్తున్నాను, బాగుంటుంది. మరీ చిన్న ముక్కలు అయితే మనం తినటానికి కూడా చ ఇదిగా ఉంటుందన్నమాట. అందుకని కరెక్ట్గా మన వేలు ఎంత పొడుగు ఉంటుందో అంత పొడుగు ముక్కలు చేస్తున్నాను అనమాట. ఫస్ట్ కడిగి ఆరపెట్టేసుకున్నాను కాబట్టి ఇంక ఇప్పుడు మళ్ళీ వాటిని ఏం చేయక్కర్లేదు. ఇట్లా చక్కగా ముక్కలు చేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకొని పక్కన పెట్టేసుకొని ఇంక ఇప్పుడు మనం ప్రాసెస్ మొదలు పెట్టేసేద్దాం. ఆల్రెడీ చింతపండు నానిపోయింది, నీళ్ళు కూడా చల్లారిపోయినాయి. ఇప్పుడు మనం ఈ పొడి ఫస్ట్ మిక్సీ వేసి పక్కన పెట్టేసుకొని బాండీలో కొద్దిగా నూనె వేసుకొని, కొంచెం అంటే మనకు వచ్చేసి ఒక పావు కేజీ లోపు పడుతుందండి. వంద గ్రాములు రెండు వందల గ్రాముల నూనె పడుతుంది. అంటే ఒక నాలుగు టేబుల్ స్పూన్లు వేసాను. దీంట్లోకి వచ్చేసి ఇప్పుడు ఫస్ట్ మనం కొద్దిగా వేడైన తర్వాత నూనె బాగా వేడి కాకూడదండి, మునక్కాయలు చిట్లిపోతాయి. కొంచెం వేడైన తర్వాత ఇలా మునక్కాయలు వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. బాగా వేడైపోయిన తర్వాత మనం వేసామనుకోండి చిట్పట్లాడతాయి, అందులో మనకి విత్తనాలు ఉంటాయి కదా, అవి మొహం మీద పేలుతాయి అన్నమాట. అందుకని బాగా వేడయ్యిన తర్వాత వేయకూడదు. కొద్దిగా నూనె వేడి పడిన తర్వాత ఇట్లా వేసుకొని మనకి ఆ పచ్చి వాసన పోయి మనకి దోరగా వచ్చిన ఇది తెలుస్తుంది, అప్పుడు తీసేసేయండి. మరీ ఎక్కువ వేడి చేయకూడదు, ఎక్కువగా వేయించేయకూడదు, వేగిపోయినట్టుగా అయిపోతాయి. అందుకని కొంచెం ఒక టూ త్రీ నుంచి ఫైవ్ మినిట్స్ లోపే అనమాట, అంతే. ఇట్లా అన్నీ ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకోవాలి.
కాయల్లో ఎంత కండ ఉంటే మనకి పచ్చడి అంత టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. చాలామంది ఏం చేస్తారంటే వెల్లుల్లిపాయలు కూడా వేసుకుంటారు. నేనైతే వేయట్లేదండి, పెద్దవాళ్ళు తినాలి కదా, మా ఇంట్లో తినరు. పిల్లలైతే హాస్టల్లో ఉండొచ్చారు కాబట్టి వాళ్ళకి తింటారు, అందుకని మా మామగారు వాళ్ళు తినరు, అందుకని వేయలేదు. ఇలా చింతపండు కొంచెం లైట్గా వేడిగా ఉంది, అందుకని ఫస్ట్ స్పూన్తో ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. తర్వాత చేత్తో పిసికేసేసుకుంటాను. చక్కగా మనం గుజ్జు తీసేసుకున్నాం అనుకోండి, ఇది కొంచెం చూడండి ఎంత చక్కగా గుజ్జు వచ్చేసిందో. ఇది కొంచెం పసుపు ఉప్పు వేసి ఉడకబెట్టుకోవాలి, కొంచెం చిక్కబడేదాకా. మరీ చిక్కబడకూడదండి, పచ్చడి అప్పుడు గట్టిగా అయిపోతుంది. అందుకని కొంచెం స్పూన్తో తీసి మనం ఇట్లా అంటే జా జారేటట్టుగా ఉడకబెట్టుకోవాలి. పసుపు వేసాను ఒక అర స్పూను. ఉడుకుతోంది. ఇది మొత్తం చక్కగా ఉడికి చల్లారాలండి. ఇలా వేడి మీద అయితే కలపద్దు పచ్చడి. మనం పచ్చడి కలుపుకున్న తర్వాత ఒక రెండు రోజులు నానిందనుకోండి, మునక్కాయ కూడా మొత్తం లోపలంతా పడుతుంది. అసలు మనకి ఆవకాయ తిన్న ఫీలింగ్ వస్తుందండి. దాని టేస్ట్ మనం వర్ణించలేము. అటు టమాటా పచ్చడి లాగా ఉంటుంది, ఇటు ఆవకాయ పచ్చడి లాగా ఉంటుంది, కానీ టేస్ట్ అయితే అమోఘంగా ఉంది అసలు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి తప్పకుండా. ఏ అందరు చెప్తుంటారు ఏంటి పచ్చళ్ళు అని అనుకోవద్దు, కానీ దాని టేస్ట్ ఉంటేనే మీకు చెప్తున్నామండి. అందుకని ఒకసారి ట్రై చేయండి. మిగిలిన ఇప్పుడు ఆ ముక్కలు తీసేసిన నూనెలోనే తిరగమాత వేసుకుంటున్నానండి. ఆవాలు, కొంచెం జీలకర్ర, మినప్పప్పు, పచ్చిపప్పు వేసుకున్నాను. నాలుగు ఎండుమిరపకాయలు వేసుకొని ఇంగు వేసానండి నేను. వెల్లుల్లిపాయల బదులు నేను ఇంగు వేసుకున్నాను. వెల్లుల్లిపాయలు వేసుకోవాల్సిన వాళ్ళు ఇప్పుడు వేసుకోవచ్చండి. నేనైతే ఇంగు వేశాను. ఈలోపు ఆ చింతపండు గుజ్జు కూడా చల్లారిపోతుంది. ఇది కూడా చల్లారిన తర్వాత వేసుకోవాలండి. తిరగమాత కూడా అయిపోయింది, ఆపేస్తున్నాను. ఫస్ట్ మనం ఆవాలు మెంతులు వేయించుకొని పొడి చేసుకున్నాం కదండి, అది వేసుకున్నాను. ఇది వచ్చేసి అరకప్పు వచ్చిందండి. నేను ఒక మెజర్మెంట్ కప్పు ఒకటి తీసుకున్నాను. దాంట్లో ఈ పొడి వచ్చేసి హాఫ్ కప్ వచ్చింది. ఇదిగో చూసారు కదా. దీంట్లో ముప్పావు కప్పు సాల్ట్ తీసుకుంటున్నానండి. కారం వచ్చేసి కప్పు నిండా తీసుకుంటున్నాను.
అంటే మనం కలుపుకునే పిండి మనం ముక్కలకి తక్కువ అనిపిస్తే మళ్ళీ కొద్దిగా వేసుకోవచ్చండి. సరిపోయిందా లేదా అనేది మనం కలిపేటప్పుడు తెలుస్తుంది మనకి. మూడింటిని ఇలా కలుపుకోవాలి ఫస్ట్. కలుపుకుంటే ఆ ఫ్లేవర్ తెలుస్తుందండి. ఫస్ట్ ముక్కల మీద ఇలా వేసామంటే అతుక్కుపోతుంది ముక్కలకి, అందుకని సరిగ్గా కలవదనమాట. మొత్తం ఇలా కలుపుకున్న తర్వాత అప్పుడు వేయించి పెట్టుకున్న మునక్కాయ ముక్కలు దీనిలో వేసుకోవాలి. మనకి ఇప్పుడు ఆవకాయకైతే మన నూనెలో ఎట్లా కలిపి ఇలా కలుపుతామో సేమ్ ప్రాసెస్ అదేనండి. కాబట్టి ఇవి వేయిస్తాం అంతే తేడా. ఇదిగో చూసారా, ముక్క అనేది మెత్తబడింది కొంచెం. అలా మెత్తబడితే మనకి తొందరగా ఇదిగో చింతపండు కూడా చూసారా అట్లా ఉండాలి. మరీ గట్టిగా ఉన్నా కూడా మనకి పచ్చడి బాగా గట్టిగా ఉంటుంది. ఇలా కలిసేటట్టుగా కలుపుకోవాలి. నాకు కొద్దిగా పిండి తగ్గింది అనిపించిందండి, అందుకని ఒక రెండు స్పూన్లు ఉప్పు, నాలుగు స్పూన్లు కారం మళ్ళీ వేశాను. అది మిస్ అయింది క్లిప్పింగు. చింతపండు మొత్తం వేసేసుకున్నాను. మనం కరెక్ట్గా మెజర్మెంట్తోనే చింతపండు నానబెట్టుకున్నాం కాబట్టి సరిపోయింది. చింతపండు అనేది అటు ఎక్కువ అవ్వలేదు, ఇటు తక్కువ అవ్వలేదు, కరెక్ట్గా సరిపోయింది. ఇదంతా కలుపుకున్న తర్వాత ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత మనం ఈ తిరగమాత నూనె అనేది వేసుకోవాలన్నమాట. అప్పుడు మనకి ప పచ్చడి ఘాటుగా బాగుంటుంది, గుమగుమలాడే స్మెల్ వస్తుంది. నేను ఇంగు వేశాను కదండి, చాలా స్మెల్ ఉంది, బాగుంది. మీకు నోరు ఊరట్లేదండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. తప్పకుండా ట్రై చేస్తారు కదా. ఎట్లా ఉందో నాకు కామెంట్లో తెలపండి. నచ్చింది అనుకుంటున్నానండి మీకు ఈ వీడియో. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. చూస్తున్నారు కదండి, బాగుందా? నచ్చిందా వీడియో? Thank you అండి.